SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Big big breaking ఇది. Nalgonda జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అది కూడా ఒకవైపేమో షాప్స్ ఉన్నాయి, ఇంకో వైపేమో హాస్పిటల్ ఉంది. ఆ మధ్యలో ఉన్నటువంటి ఈ మెడికల్ గోదామ్స్ ఏవైతే ఉంటాయో, మెడిసిన్ స్టోర్ చేసే గోదామ్స్ ఏవైతే ఉంటాయో అందులోనే ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అది దగ్గర దగ్గర ఒక 11-12 గంటల ప్రాంతంలో, అంటే ఈ రోజు మార్నింగ్ 11-12 గంటల ప్రాంతంలో అగ్ని ప్రమాదం అయితే జరిగింది. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. ఎందుకంటే పక్కనే షాప్స్ ఉన్నాయి, అట్లాగే హాస్పిటల్ ఉంది స్పెషల్లీ. సో పేషెంట్స్ ఉంటారు, చాలా మంది ఇన్ పేషెంట్స్ కూడా వస్తూ ఉంటారు, ఐసీయూలో ఉన్నటువంటి పేషెంట్స్ ఉంటారు. కాబట్టి ఆ పక్కనే పక్కనే షాప్లు అండ్ హాస్పిటల్ ఉండడంతో వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో అక్కడికి అగ్నిమాపక సిబ్బంది అయితే చేరుకున్నారు. కానీ అందులో వాటర్ లేకపోవడంతో పూర్తిగా స్థానికులైతే వాళ్ళని కొంతమేర అదేంటి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వగానే అసలు వాటర్ లేకుండా ఎట్లా ఫైర్ ఇంజిన్స్ ఉంటాయి, అండ్ అగ్నిమాపక సిబ్బందికి ఈ వాటర్ లేకుండా అసలు ఎందుకు రావడం అట్లాంటి స్పాట్స్ కి, మీ మీదనే ఆశలు పెట్టుకొని ఉంటాం కదా, ఇప్పుడు మీ దగ్గర అసలు వాటరే లేనప్పుడు మీరు ఎందుకు వచ్చినట్టు అని స్థానికులు కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. దీంతో స్థానికులే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాటర్ తోనే కొంత ఆ అగ్నిని ఆర్పే ప్రయత్నం చేశారు. సో ఇది ఒక రకంగా అక్కడ Nalgonda లో అసలు ఏం జరుగుతోంది, ఫైర్ సిబ్బంది దగ్గర నీళ్లు లేకుండా వీళ్ళు ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఏం చేద్దామని వచ్చిండ్రు అని స్థానికులైతే పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇంకోవైపేమో ఇప్పుడు ఈ గోదాంలో మెడికల్ కి సంబంధించిన మెడిసిన్స్ ఉన్నటువంటి గోదాంలో అగ్ని ప్రమాదం జరిగింది కాబట్టి పూర్తిగా చాలా ఎక్కువగా ఈ స్మెల్ కావచ్చు, దగ్గరలో ఉన్నటువంటి ఈ నివాస ప్రాంతాలు అనుకోండి, లేదంటే షాప్ వాళ్ళు అనుకోండి, హాస్పిటల్ వాళ్ళు, పూర్తిగా స్మెల్ చాలా ఎక్కువ రావడం, మంటలు కూడా కళ్ళకు మంటల్లాగా అనిపించడం, అట్లాగే భయంకరంగా స్మెల్ రావడం, అక్కడ ఉండలేని పరిస్థితి ఉండడం. సో ఈ అన్నిటి నేపథ్యంలోనే స్థానికులే వచ్చి ఆ అగ్నిని అంటే పూర్తిగా చల్లారే ప్రయత్నం చేసిండ్రు తప్పించి, చల్లార్చే ప్రయత్నం చేసిండ్రు తప్పించి, అక్కడ ఓ ఫైర్ ఇంజన్ వచ్చి కూడా పూర్తి స్థాయిలో వేస్ట్ అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. కానీ దేవుడి దయ వల్ల నిజం చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ ఇంకా పెద్ద ఎత్తున మంటలు చెలరేగుంటే మాత్రం ఆస్తి నష్టమే కాదు, ప్రాణ నష్టం కూడా చాలా పెద్ద ఎత్తున జరిగేది. ఎందుకంటే అక్కడ స్థానికులు వెంటనే రియాక్ట్ అయ్యి వాటి మీద వాటర్ చల్లారు కాబట్టి వెంటనే మంటలు కంట్రోల్లోకి వచ్చాయి. కానీ ఆ గోదాంలో ఉన్నటువంటి మెడిసిన్స్ అన్నిటికీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి పూర్తి స్థాయిలో అంటుకోవడం అండ్ ఆ గోదాం పూర్తి స్థాయిలో కాలిపోవడం, కొన్ని లక్షల స్టాక్ అందులో నిల్వ ఉండడం, ఆ ఆస్తి నష్టం అయితే ఈ గోదాంకి సంబంధించిన వ్యక్తికైతే జరిగింది. ఆయన కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ నిజం చెప్పాలంటే కూడా ఆ పక్కన ఉన్నటువంటి సిచ్యువేషన్ లో హాస్పిటల్ కానీ స్థానిక షాప్స్ కి కానీ ఇంకా మంటలు అంటుకొని ఉంటే అత్యంత ఘోరమైన పరిస్థితి ఉండేది అన్నటువంటి మాట స్థానికులైతే చెప్తున్నారు. సో స్థానికులు అత్యంత తొందరగా రియాక్ట్ కావడంతో ఇప్పుడు మంటలైతే కంట్రోల్లోకి వచ్చాయి. కానీ ఈ మెడిసిన్ కి సంబంధించిన గోదాంకి ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి కాబట్టి ఇంకేదైనా జరగొచ్చా, ఇంకేమైనా అవ్వచ్చా అన్న భయాందోళన మాత్రం ఆ చుట్టుపక్కలైతే కనిపించింది. హాస్పిటల్ సిబ్బంది అండ్ హాస్పిటల్ కి సంబంధించిన యాజమాన్యం కూడా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని వెంటనే అలర్ట్ అవ్వడం, ఒకవైపేమో మంటలు ఆర్పే ప్రయత్నం ఒకవైపు జరుగుతోంది, ఇంకోవైపేమో పక్కనున్నటువంటి హాస్పిటల్ ని మరి లోపల ఉన్నటువంటి పేషెంట్స్ ని షిఫ్ట్ చేయాలా, బయటికి తీసుకురావాలా అన్న ఆలోచన కూడా స్థానికులైతే చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ ఇంత టెన్షన్ నేపథ్యంలోనే ఆ మంటలు ఒక్కసారిగా ఎగిసి పడ్డాయి. కానీ వెంటనే చల్లార్చే ప్రయత్నం చేసిర్రు కాబట్టి ఆ మంటలు within half an hour to 1 hour కంట్రోల్లోకి వచ్చింది కాబట్టి హాస్పిటల్ సేఫ్, అట్లాగే పక్కన ఉన్నటువంటి షాప్స్ అయితే సేఫ్ గా ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు మంటలు అంటుకున్నటువంటి గోదాం మాత్రం పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో కాలిపోవడమే కాదు, బుగ్గిపాలైపోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. నల్లటి పొగ కావచ్చు, ఆ తర్వాత స్మెల్ వల్ల లోపలికి కూడా వెళ్ళి మంటల్ని ఆర్పే ప్రయత్నం కూడా చేయలేకపోయారు స్థానికులు. అండ్ ఇంకో వైపు ఏమో ఈ ఫైర్ ఇంజిన్ లో వాటర్ లేకపోవడం. సో ఇవన్నిటిని కంట్రోల్ చేసుకుంటూ స్థానికులే పెద్ద ఎత్తున ఆ మంటల్ని కంట్రోల్ చేసుకున్నారు కాబట్టే ఆస్తి నష్టం ఒకటి జరిగింది కావచ్చు, కానీ ప్రాణ నష్టం ఆర్ గాయాల పాలైనటువంటి పరిస్థితి అయితే లేదు. అండ్ ఇంకోటి పానిక్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ కాలేదు. ఇది కొంతవరకు ఉపశమనం కలిగించేటటువంటి వార్త అనుకోవచ్చు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.